నా ఫస్ట్ ట్రెక్కింగే రాయదుర్గం అవుతుందని చెప్పి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. అలాంటిది ఇక్కడ వచ్చేసింది లొకేషన్ నాకు ఫస్ట్ టైం. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉందో. మార్నింగ్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. సూర్యుడు ఎప్పుడే వస్తున్నాడు. బాగున్నాడు కదా వ్యూ, చాలా బాగుంది. అది చూడండి టెంపుల్ ఉంది ముందర, వెంకటేశ్వర స్వామి టెంపుల్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning. రాయదుర్గంలోని పెద్ద కొండ చూస్తున్నారా? కర్ణాటక బార్డర్ దగ్గర ఉంది. చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ట్రెక్కింగ్. మీకు చూపిస్తాను.
ఐదు తెచ్చుకోలేదురా రే. ఏం దిగుతావు లేరా సెల్ఫీ.
చూస్తున్నారు కదా ఎలా ఉందో. దేవస్థానం ఉంది ఒకటి, కొండలు. చూడండి ఫ్రెండ్స్, సిటీగో సిటీ కింద విలేజ్, ఇది పెద్ద కొండ. చూస్తున్నారు కదా రాయదుర్గం, ఎంత రాయదుర్గం మన కర్ణాటక బార్డర్ దగ్గర ఉంది. అప్పుడు రాయలసీమ కూడా అంటారు దీన్ని. మొత్తం వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి అంటారు కదా, రత్నాలు అనేది ఇది ఇది కొండ. రండి ఇంకా ముంగడికి చూపిస్తున్నాను. నా ఫస్ట్ ట్రెక్కింగే రాయదుర్గం అవుతుందని చెప్పి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. అలాంటిది ఇక్కడ వచ్చేసింది లొకేషన్ నాకు ఫస్ట్ టైం. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉందో. చాలా పెద్ద హైట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. వావ్, మెట్లు కూడా ఉన్నాయి చూడండి కొన్ని, ఎంత పెద్దగా ఉంది. నేను వచ్చాను కదా, ఆ కింద నుంచి వచ్చాను.
అప్పుడు రత్నాలైనా ఇదైనా సరే ఇక్కడ దాచిపెట్టేవారు అని చెప్పి చాలా పుకార్లు ఉండేది. నిజమే, ఇది కూడా వాస్తవమే. చూస్తుంటే చూడండి ఒక కొండలు, ఎటు చూసినా కొండలే, ఏం లేదు. ఇక్కడ ఒక కొండ, అక్కడ ఒక కొండ, వెనకాల కూడా కొండ ఉంది, అక్కడ చుట్టూ కొండలే ఉన్నాయి. మార్నింగ్ ఎప్పుడైనా దీన్ని విజిట్ చేసినప్పుడు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పై వరకు వచ్చేసాం. అమ్మవారి టెంపుల్ ఉంది అది చూడండి ఫ్రెండ్స్, ఎంత గట్టిగా ఉందో ద్వారం. ఫస్ట్ ద్వారం పల్నాడులో అప్పట్లో ద్వారం నేను చూపిస్తానండి. చూస్తున్నాను కదా లొకేషన్. కింద నుంచి పెద్ద ఎంత పెద్దగా ఉందో, పైన చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుంది. కానీ చూస్తున్నా కదా, అప్పుడు రాతి శిల్పాలు ఎంట్రీ దగ్గరనే. అదే కాకుండా ఇక వినాయకుడు పెయింటింగ్ ఇది కొత్తగా వేసినట్టున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కొండ కింద అన్ని కొండలే, చూస్తున్నారు కదా, అన్ని కొండలే, అన్ని కొండలే ఫ్రెండ్స్. రాయదుర్గంలోని అప్పటి రాజులది
ఏ.
వాటికి పోదాం.
చూస్తున్నారు కదా,
ఆ, ఆ.
ఆంధ్ర బార్డర్ కర్ణాటక ఇక్కడ ఫైవ్ కిలోమీటర్స్ అయింది. ఎలా ఉందో చూడండి సార్. పల్నాడు పొలం.
యాక్షన్.
చూస్తున్నారు కదా
ఆ? అప్పైనా చేయాలి తప్పైనా చేయాలి అని వాడు అంటాడు.
ఆంధ్ర బోర్డర్. చూపెట్టకు, వాళ్ళు చూపెట్టకు,
ఆ, సరే నువ్వు నాకు ఫోన్ చేయి, ఆ?
దగ్గర చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో.
నార్మల్గా ఫోన్ చేయి, హలో అంటారా.
అది మళ్ళీ ఫస్ట్ చేసుకోవాలా?
ఉం? ఓ పని చేయి, నువ్వు ఫోన్ తీసి జేబులో ఇట్లా పెట్టుకో.
కట్ చేసి.
ఆ? నేను నేను హలో.
మనము ఆ గుండు చూపిస్తాను చూడు, వాటికి పోదాం పా.
పైకి వద్దా?
ఆ?
పైకి వద్దా?
లేకపోతే వన్ సెకండ్ వన్ సెకండ్ మా లడ్డుగాడు పరిగెత్తుకుంటూ వస్తా వచ్చే షాట్ ఒకటి తీసుకో. ఎందుకంటే పరిగెత్తు ఆ, పరిగెత్తుకుంటూ వచ్చి ఆడ గుండె మీద ఆడ కూర్చొని ఉంటాడు.
ఏగుండు మీద ఇట్లా పరిగెత్తుకుంటూ వస్తే ఇట్లా ఫాలో చేస్తాం.
అటువైపు చూపిద్దామా ఇటువైపు చూపిద్దామా? ఆ? ఓకే లడ్డు అవన్నీ కను ఆ?
పైకే ఎక్కాల వాడు, పైకే పరిగెత్తాను.
అడ్జస్ట్.
పైకి.